Good morning members, leaders, investors. So ఈరోజు మరి యొక్క లైవ్ విత్డ్రాలు మీకు చూపించడానికి ఈ స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను. 1061, nearly 1 lakh rupees live withdrawal, 1 lakh rupees live withdrawal. So I think ఇది నేను నాకు తెలిసి బిగ్ విత్డ్రాల్ అని అనుకుంటున్నాను. సో మనం ట్రస్ట్ వాలెట్కి వెళ్ళి రిసీవర్ అడ్రస్ తీసుకుందాం. నా ట్రస్ట్ వాలెట్లో USDT 468 ఉంది. సో రిసీవర్ అడ్రస్ కాపీ చేసుకున్నాను, 468 ఉంది. సో 91 అడ్రస్ పేస్ట్ చేశాను. 1037 వస్తాయి, మీరు చూసుకోవచ్చు. 468 ప్లస్ 1000 అంటే నియర్లీ 1500. సో నా వాలెట్లో 468 ఉన్నాయి. ఇప్పుడు మనం విత్డ్రా చేయగా ఛార్జెస్ పోను 1037 వస్తాయి. సెండ్ OTP, OTP మెయిల్కి వెళ్ళిపోయింది. సో ఒక్కసారి మెయిల్ రిఫ్రెష్ చేద్దాం. ఎస్, మోస్ట్ లాస్ట్ 65 నుంచి కూడా మన వెబ్సైట్ కానీ సర్వీసెస్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా రన్ అవుతున్నాయో. 1 lakh withdrawal, 1 lakh అంటే ఒక చిన్న వ్యక్తి రీఫ్రెష్ చేస్తున్నాను చూడండి. విత్ ఇన్ నోటిఫికేషన్ కూడా వచ్చింది, 1037. నా దాంట్లో నా 468 కాదండి, 368 ఉన్నాయి. ఎందుకంటే $100 పంపింది మనం ఆ పేజీ రీఫ్రెష్ చేయలేదనుకుంటా. సో మీరు ఎక్కడా కూడా దీంట్లో ఎలాంటి సింగిల్ 1 రూపీ కూడా తేడా ఉండదు. సో దీన్ని మనం ప్రకారం చూసుకున్న నెట్వర్క్ ఫ్రీ కూడా 0 పాయింట్, అంటే నెట్వర్క్ ఫీ అంటే ఇది ఏదైతే ట్రాన్సాక్షన్ వ్యాలిడేట్ చేస్తాయో వ్యాలిడేటర్స్ వాళ్ళకి ఈ ఛార్జెస్ అనేది వెళ్తూ ఉంటాయి. సో బేసిక్గా మన కంపెనీ కూడా ఇది విత్ ఇన్ 1 to 5 సెకండ్స్లోనే మన విత్డ్రాలు ఈ విధంగా 1 lakh rupees or 10,000 rupees ఎంత అమౌంట్ అయినా సరే విత్ ఇన్ 5 సెకండ్లో ఎంత స్పీడ్గా వస్తున్నాయో మీరు చూసుకోవచ్చు. సో ఇది మీ కింద టీం వారికి కూడా షేర్ చేసుకోండి. ఎందుకంటే నాకు తెలిసి క్వీనెక్స్లో ఈ విత్డ్రాలు బిగ్గెస్ట్ అంటే పెద్ద విత్డ్రాలు 1 lakh rupees nearly అంటే ఇదే అని నేను అనుకుంటున్నాను. Thank you friends, thank you.